ఈరోజు బాలన్నకు మద్దతుగా ఈ రాష్ట్రంలో నలుమూలల కవులు, కళాకారులు, మీడియా, యూట్యూబ్ ఛానల్, ప్రజా సంఘాలు అందరూ కూడా మా జిల్లాకు రావడం జరిగింది. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కలంకు సంఖ్యలు అని చెప్పి ఈ సంఖ్యలు అనేటివి ఎందువల్ల ఉంటాయి? ఓ మట్టిలా విత్తనం పెడతాం, పెడితే ఏమైతే మట్టిని ఓ విత్తనం పెట్టి మనం మట్టి వేస్తామా లేదా? అది మొలకెత్తి వృక్షం అవుతుంది, పండిస్తుంది, ఫలాలు ఇస్తుంది. అదేవిధంగా బాలన్నకు సంఖ్యలు వేస్తే ఏమవుతుంది? రేపు ఇంకో వృక్షం పెద్ద మర్రి వృక్షం అయి అందరూ కూడా సేవలు అందిస్తారు. ఆ రకంగా ఈరోజు బాలన్నకు మనందరం కూడా మద్దతుగా నిలవాలి. ఈరోజు చూస్తున్నాం, ప్రభుత్వాలు మారినా ప్రజలనేది ఒక సామాన్యుల పైనే ఈరోజు నిర్బంధం అనేది ఉంటుంది. బాలన్నకు ఈ జిల్లాలో అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు ఆయన సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఎన్ఆర్ఐల ద్వారా కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసిండు. ఒక సభ ఒక ఉదాహరణ చెప్తా. మా సుద్దాలలో ఒక దళిత కుటుంబం చెందినటువంటి, మా కుటుంబం చెందినటువంటి ఒక అమ్మాయి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. సోషల్ మీడియా పెట్టంగానే అన్న సోషల్ మీడియా తీసుకొని ఈ ఉన్నటువంటి జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు, ఇతర దేశంలో ఉన్న ఎన్ఆర్ఐలు దగ్గరికి ఈ సోషల్ మీడియా ద్వారా అమ్మాయిని ఆ షేర్ చేసి పోస్ట్ పెట్టి తర్వాత అమౌంట్ అన్ని సేకరించి ఆ అమ్మాయికి ఇంటి కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ ఎన్ఆర్ఐ దగ్గరికి తీసుకెళ్ళి ఆ కుటుంబాన్ని అక్కడ తీసుకెళ్లి అమౌంట్ ఇచ్చి ఈరోజు ఎంబీబీఎస్ అనేది పూర్తి చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఒక సామాన్య మానవులు చదువుకోవాలంటే ఇలాంటి వాళ్ళు ఈ సమాజానికి అవసరమని మేము కోరుకుంటున్నాం. అంటే దళిత కుటుంబంలో పెడితే పుడితే సామాజికంగా, ఆర్థికంగా ఈరోజు దూరం ఉండాలా అంటే అంబేద్కర్ మాకు హక్కులు ఇచ్చి మా హక్కుల కోసం మళ్ళా మేము పోరాడే పరిస్థితికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వంలో మళ్ళా పునరుద్ధం అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఈ జిల్లాలో కొన్ని దళిత దళిత సంఘాలు ఉన్నాయి. లైవ్ లో వినాలే, లైవ్ లో మీరు చూడాలి. కొన్ని దళిత సంఘాలు ఉన్నాయి. మా బాలు మీద, మా బాలన్న మీద వ్యక్తిగత కక్ష సాధింపు చర్యల కోసం ఈరోజు ఇష్టం వచ్చినట్టు కుటుంబాన్ని, ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని ఎటు పడితే అటు తిట్టడం, ఎలాంటి దుర్భాషతో తిట్టడం అంటే వ్యక్తిగతంగా మీకేముంది అది చెప్పుకోవాలి కదా. ఈరోజు కలెక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో కొంత నాయకులను ప్రశ్నించుకుంటే, ఈరోజు ప్రశ్నించుకున్న వాడిని ఆయన కుటుంబంతో ఈరోజు కుటుంబాన్ని నీకేం అవసరం అయ్యా, నీ కుటుంబం అని చెప్తుండు. అరే నువ్వు నిర్బంధం ఎక్కడ పట్టాలా? తెలంగాణ ఉద్యమంలో నిర్బంధం లేదు. వన్ సిక్స్టీ బిఎన్ఎస్ఎస్ ను ఎక్కడ తీసుకొచ్చిర్రు? ఒక విద్వేషాలు సృష్టించడంలో మత కొల్లాలు ఈ దేశ దేశం కోసము ఈరోజు దేశం కోసం విద్వేషాలు సృష్టించే వాళ్ళ మీద ఈరోజు బిఎన్ఎస్ఎస్ తీసుకొచ్చారు. కానీ ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వాడు ఈరోజు పై స్థాయికి వెళ్ళి ఒక కలం ద్వారా మొత్తం కూడా ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళను అట్ట వర్గాలకు న్యాయం చేసే దిశగా ఈరోజు కోరుకుంటే వాళ్ళ మీద నిర్బంధం పెట్టిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి మా కొంచెం దళితులే, నువ్వు దళిత బాలను నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. దళితులు అంటే కొందరే దళిత కార్డు పెట్టుకొని దళిత హక్కుల కోసం కాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ కుటుంబాల కోసము, వాళ్ళ కోసం, వాళ్ళ మెప్పు కోసం తప్ప, వాళ్ళ పదవుల కోసం తప్ప సమాజానికి ఏం చేసింది లేదు. రేపు ఇదే గడ్డ మీద చెప్తున్నాం, రేదే ఇదే అంబేద్కర్ ముందట చర్చ పెడదాం. ఈరోజు దళితుల కోసం మీరు ఏం చేసిర్రు, ఏ ప్రభుత్వంతో పోరాడిర్రు, ఏ ప్రభుత్వంతో పోరాడి దళిత హక్కుల కోసం దళితులకు భూములు ఇచ్చిర్రా, పైసలు ఇచ్చిర్రా, ఆర్థికంగా రాజకీయంగా మీరు పెద్ద ఏం చేసిర్రు అని రేపు చర్చకు దిగుదామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఈరోజు బాలన్న ఎదుగుతుండు, బాలన్న తొక్కేయాలి అని కొందరు పెద్ద కొందరు పెత్తందారుల కింద మోచేతి నీళ్ళు తాగే వాళ్ళే ఈరోజు చేస్తున్నారు తప్ప ఈ జిల్లాలో ఉన్నటువంటి దళితులు ఎవరు కూడా ఈరోజు బాలన్నకు వ్యతిరేకంగా మాట్లాడతలేరు. ఆ రకంగా ఈ దళిత సామాజిక వర్గం కూడా మీరు గుర్తుంచుకోండి, మిమ్మల్ని కూడా ఈ సమాజం కూడా వ్యతిరేకిస్తుందంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సామాన్య బిడ్డ కాదు, మీరు మధ్య చేయకున్నా పర్లేదు కానీ ఆయనను వ్యతిరేకించదు, ఆయన దాడులు చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, ఈ రా ఈ జిల్లాలో ఉన్న ప్రజా సంఘాలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలు కావచ్చు, నీ కుటుంబానికి అండగా ఉంటది. నీ కుటుంబానికి అండగా ఉండి నీ సమస్య కాదు, ఈ యొక్క అంబేద్కర్ బిడ్డగా పుట్టినటువంటి మనందరి సమస్య కాబట్టి నీ పోరాటంగా మా పోరాటం తీసుకుని న్యాయ పోరాటం అని చేస్తామని తెలియజేస్తున్నాము. మేము మీటింగ్లు పెడితే మేము మీటింగ్లు పెడితే మా మీద దౌర్జన్యాలు దాడులు చేసే పరిస్థితులు మీరు దళిత సంఘాలు ఉన్నాయి, మేము ఊరుకునే లేదు. ఈరోజు ముసలి లైలు మొత్తం కూడా మీ కార్ల ద్వారా మీ దంగల ద్వారానే తప్ప సమాజానికి ఒరిగింది ఏం లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కుటుంబానికి ఈ జిల్లాలో కూడా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు ఈ న్యాయ పోరాటానికి ముందుంటదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయా సంఘీభావంగా మేమందరూ కూడా ఇది బాలన్నకు మద్దతు తెలియజేస్తూ ఈ పోరాటాన్ని ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మీలాంటి అందరి సపోర్ట్తో నేను ఇంకా ఇప్పుడు ప్రజాసేవలో ఖచ్చితంగా కొనసాగుతా. నా కలం ప్రజల కోసం పనిచేస్తున్నారు అరుణ్, మన అరుణ్ పోయినట్టున్నాడు. నాకు thank you, ధన్యవాదాలు. ఈ ఈ కార్యక్రమం ఇంతటితో ముగి ముగించేద్దాం. ఒక ఒక పాటతో ముగించేద్దాం. ఇంకోటి కూడా రాజన్న సిరిసిల్ల ప్రజానికానికి, ముఖ్యంగా మా మాల సోదరులు కూడా చెప్పాలి. కొంతమంది నేను కులాన్ని కించపరిచిన కించపరిచిన అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. నేను కులాన్ని ఎక్కడ కించపరచలేదండి. కులంలో ఉన్న కొంతమంది వాళ్ళు కులాన్ని చేస్తున్న చెడు పేరు, వాళ్ళ స్వార్థం కోస్తున్న వ్యక్తులను నమ్మొద్దు. నాకు అన్యాయం నాకు అన్యాయం అయితే ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించుకుంటే నా గురించి వాళ్ళు నాకు వ్యతిరేకంగా, మా ఆవిడకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టారు కొందరు, ఒక్కరే కాదు పెట్టింది, చాలా మంది వాళ్ళు పెట్టారు. నేను ఓవరాల్ గా చేసిన మెసేజ్ కూడా వ్యక్తుల మీద అన్నది వ్యక్తి కులాన్ని గుర్తురు. ఇది ఖచ్చితంగా గమనించాలి. ధన్యవాదాలు మిత్రులారా. దీంతో క్లోజ్ చేస్తాను.